హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. అమ్మి వంట చేస్తుంది, చూద్దాము. అది చూసే ముందు మా తమ్ముడు, మా మా పాప మా పాపకు వచ్చేసి దసరా సెలవులు ఇచ్చేసారండి. కాకపోతే ఈరోజు అయితే స్కూల్ ఉంది. పాప లాస్ట్ డే నేను బాను మమ్మీ అనింది. అంటే ఆమె నిద్ర లేచేసరికి ఎనిమిది అయిపోయిందిలేండి. మా తమ్ముడు వచ్చేసి వేరే పని మీద వెళ్ళున్నాడు, వాడి ఇంట్లో లేడు, వాడే వదలాలి పాపని. అందువల్ల సరే వాడైతే వచ్చేసాడు టయానికేమో. పాప లేటుగా లేచి నేను వెళ్ళను మమ్మీ, అయిపోయింది ఈరోజే, ఈరోజు ఎవ్వరు రారు స్కూల్కి అని చెప్పింది. సరేలేమ్మా నీ ఇష్టం అని చెప్పా. ఇంక రేపటి నుంచి సెలవులు అనమాట, దసరా సెలవులు. ఓకేనా? వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం ముందు.
హలో హాయ్.
హాయ్, రెడీగా ఉన్నారు టీవీ పెట్టుకోవడానికి.
పని చేయట్లే రిమోట్ ఎందుకో ఏమో, కొత్తదే ఏదో ఆన్ అవ్వాల.
ఏ మొన్న కొత్త సెల్స్లే కదా అవి. డోర్ ఎప్పుడు పడింది మళ్ళీ?
ఆ కింద చూడు ఏం పెట్టాను చూపి.
ఇక్కడ తలుపు వచ్చేస్తుంటుంది, దానికి ఒత్తికి ఏం పెట్టామని చూపిస్తాను చూడండి. భయపడి బాబాకుండా
రాంగ్ పెడుతున్నావు నువ్వు. అంతేలే అట్టే.
చూసారా? లేదంటే గాలికి వచ్చేస్తుంది తలుపు, దానివల్ల దువ్వెన పెట్టామన్నమాట అడ్డం. మా పాప ఏం చేస్తుందో చూద్దాం. తల్లి ఏం చేస్తున్నావు? ఏదో డ్రాయింగ్ కదా.
అక్క ఒకసారి టీవీ ఆఫ్ చేసి ఆన్ చేయక్క.
ఏం మాది స్కూల్ బుక్కేనాదా? ఓకే.
Science record book.
నేను ఇంకా ఏదో డ్రాయింగ్ చేసుకుంటుంది అనుకున్నా. ఏమంటారు దాన్ని, డ్రాయింగేనా? సరే చేసుకో. ఏరా
టీవీ ఆన్ చేసి ఆఫ్ చేయవా?
ఏదో ప్రాబ్లం వచ్చింది అది.
అది సెటప్ బాక్స్ రిమోట్ కనెక్ట్ అవ్వట్లా, ఇది కనెక్ట్ అవ్వట్లా.
బాగా ఎంత తెల్లగా ఉన్నావు.
నేను కనిపించను, నువ్వు తీసేది కూడా అట్టే తీస్తావు అల్లంగా.
మామూలుగా అక్కడి నుంచి చీకటి ఉంది.
ఇప్పుడు అటు ఇటు కదిలిస్తే వైట్కి వస్తుంది కదండి.
లేదు అక్కడ చీకటి ఉంది, చీకటి ఉంది.
మా బా నేను కనిపించిన ప్రతి వీడియోలో నా కలర్ కంటే ఇంకా న్యాచురల్గా ఉంటా. ఏంటే మా అక్క అటు తీస్తుంది.
చూపిస్తా, అది పెట్టుకో.
లేదు
మేకప్ మేకప్ వేసుకునేది ఉంటలా. ఏం ఆన్ చేసా, చేసుకో. ఇప్పుడైతే మా అమ్మ ఏం చేస్తుందో చూద్దాం.
మమ్మీ
అమ్మాయి
ఏమి ఈరోజు ఏం చేసిందంటే మమ్మీ పడుకునేసింది. పడుకొని టైం ఎంత పన్నెండు అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు లేచింది, వంట చేయడానికి లేచింది. ఎందుకంటే పాప స్కూల్ లేదు కదా,
ఎప్పుడు పన్నెండు గంటలకు తిన్నా వేడి కానీ పుల్లి చేస్తాం.
మామూలుగా పడుకొని ప్రశాంతంగా పన్నెండుకి లేచింది అనమాట. లేచి ఇప్పుడు చేస్తానమ్మా వేడి వేడిగా తిందాము, రోజు ఎట్టా చల్లగా తింటాం పాప వల్ల, ఈ రోజన్నా లే వేడిగా తిందామని చెప్పింది. సరేలే కూర ఏం చేస్తుందో కనుక్కుందాము. ఏం కూర చేస్తున్నావు మమ్మీ?
ఇదో వంకాయలు కొంచెం ఉన్నాయి ఫ్రిడ్జ్లో. వంకాయ వాడిపోయి దానికి కొంచెం వంకాయ టమాటా కోడిగుడ్డతో పోయిన పెట్టుంది.
వాడిపోయి ఉన్నాయి వంకాయలు, పర్లేదులే. పులుసు గుడ్డు పెట్టుంది,
కోడిగుడ్డు వంకాయ పులుసు పెడతాం.
కోడిగుడ్డు వంకాయ.
వంకాయ పులుసు పెడతాం.
అది ఈరోజు మా కూర అయితే ఇది. వంకాయలు కొంచెం వాడున్నాయి, కాకపోతే పులుసుకు కదా ఏం కాదులే వంకాయలు తినేయచ్చు.
చింతపండు నానేసి ఏం కాదు
సరే మమ్మీ చేసేసి బియ్యం కడిగి పెట్టేసుకున్నా.
పెట్టేసి
కడిగి పెట్టేసిందంట. ప్లగ్ ఆన్ చేయలా? నానేయా నానబెట్టావా?
అంత అయిపోయింది పెట్టి
అయిపోయిందా? ప్లగ్ పెట్టేద్దాం. ఓకే నువ్వు లోపల కూర చేయి, వస్తా.
అయిపోయింది.
అది ఈరోజు మా కూర అయితే వంకాయ గుడ్డు కర్రీ అనమాట, పులుసు కర్రీ కాదు. మా పాప పనిలో మా పాపము, మా తమ్ముడు ఏదో చేస్తుంది మన వీడియోనే,
రైస్ పెట్టేసింది.
ఆ వీడియోనే చేస్తూ ఉన్నాడు.
కూర ఏం చేసావు మమ్మీ?
ఏ చికెనా? వావ్,
చికెన్ కొంచెం పులుసులాగా పెట్టేసి. ఓకే,
ఈరోజైతే వంకాయ భలే చేస్తుంది, వంకాయ కోడిగుడ్డు పులుసు కూడా మమ్మీ.
కొంచెం చికెన్ ఉందండి, అది పులుసులాగా పెట్టేసింది.
చూద్దాం ఎట్లా చేస్తుందో. మా అమ్మ వంకాయ కోడిగుడ్డు పులుసు అనింది కదా, కానీ దాంట్లో ఒకటి ఏమని చెప్తున్నా చూసారా, ఎండు చేప. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే చేప వేస్తే మా తమ్ముడు మా పాప తినరు. నేనేం చెప్పానంటే కొంచెం వాళ్ళిద్దరికి కూర తీసి పెట్టేసి తర్వాత చేపలు వేయమా అని చెప్పా. సరేలేమా చూద్దాం అనింది, అందుకే చేపలు తెచ్చిపెట్టాను. అంటే కొంచెం స్మెల్ బాగుంటుంది వంకాయ చేప పులుసు బాగుంటుంది. ఈ చేపలు రెండు కూరలో వేసేసుకొని తినేయడమే. ఏమ్మా గిన్నె తీసుకున్నాను, చేపలు మంచి వేయమనింది.
అంటే ఈ చేపలు తిన్న అవసరం లేదు, కాకపోతే వా స్మెల్ కోసం అనమాట, వాసన బాగుంటుంది.
వాసన
మమ్మీ ఎక్కువ వద్దులే, ఏదో స్మెల్కి అంతే.
నానబెట్టి
ఇవి వేసాను చూడమా, చాలే.
మూత వేసేయి, వాసన.
స్మెల్ వస్తున్నాయి అంట. వేసేసి ఇది కొంచెం వాటర్ వేసి నానబెట్టేస్తాను. అవి కడుక్కొని వేసేస్తుంది, లోపల పెట్టేస్తా. ఏం మరే అదే మా అమ్మ వెరైటీ చూసారా, చింతపండు పులుసు అది, కానీ టమాటా వేసి పిసుకుతుందనమాట. ఎందుకు మా టమాటా వేసి పిసుకుతున్నావు?
కూర పులుసు చిక్కబడుద్ది, కూర తింటుంటే టేస్ట్ వస్తుంది.
ఓకే, అందుకని అంట టమాటా వేసి ఆమెకు అలవాటు, పులుసులో టమాటా వేసి పిసికితే టేస్ట్ వస్తుందంట.
టేస్ట్ వస్తుంది.
అది
దేనికి తెలుసా?
దేనికమా
కోడిగుడ్డు చేప వేయించను.
గుడ్డు కూడా వేస్తారా?
గుడ్డు కూడా వేయించాల. గుడ్డు వేయించిపోతే టేస్ట్ ఉంటుంది కూర.
వేయించేటప్పుడే స్మెల్ వస్తూ ఉంది, మంచి స్మెల్ వస్తుంది.
కారం.
ఈ నీళ్ళల్లో వచ్చేసి చింతపండు నీళ్ళు అనమాట ఇవి. చింతపండు రసంలో కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసేసింది.
అది ఆపేసింది.
కూర అయిపోయింది. ఇది వచ్చేసి వాళ్ళకండి, మా తమ్ముడికి పాపకి చాపేస్తే తినరు కదా. చూసారా మాది, నాకు మమ్మీకి చాప వేసేసింది అనమాట. అయిపోయింది. ఇదైతే వాళ్ళిద్దరికి పిల్లలకి, తమ్ముడికి పాపకి, ఇది మాకు. ఇప్పుడైతే వెళ్ళేసి అన్నం కూడా రైస్ కూడా అయిపోయింది. ఇదిగోండి అన్నం కూడా అయిపోయింది. వెళ్ళి ఇంకా తినేసేయడమే.